హాయ్ అండి, welcome to People Media News. ఈరోజు మనం thandel గురించి మాట్లాడదామండి. Thandel movie trailer release చేయడం జరిగింది. యూనిట్ సభ్యులు అల్లు అరవింద్ గారు అంతా వైజాగ్లో. నిజంగా ఈ సినిమా నాగ చైతన్య గారి కెరీర్లోనే the biggest hit నిలుస్తుందని అల్లు అరవింద్ గారు ముందే సినిమా నేను చూశాను, అందుకే అంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నాను. మేబీ నా అబ్బాయి తర్వాత, అంటే అల్లు అరవింద్ గారు వాళ్ళ అబ్బాయి అల్లు అర్జున్ తర్వాత నేషనల్ అవార్డు కొట్టబోయేది నాగ చైతన్య కానీ, మన Telugu తరఫున సాయి పల్లవి కానీ అని ఆయన కాన్ఫిడెంట్గా చెప్పారంటే, ఒక సీనియర్ ప్రొడ్యూసర్గా ఆయనకు సినిమా నచ్చింది కాబట్టి ఆయన కాంప్లిమెంట్ కూడా మనం ఈ సినిమాకి తోడైంది అనుకోవచ్చు. యాజ్ ఏ ప్రొడ్యూసర్ కాకుండా ఆయన ఒక సినిమా లవర్గా, సీనియర్ ప్రొడ్యూసర్గా అడ్వైజ్ చేసినట్టు అనిపించింది. రిలీజ్ అయిన ట్రైలర్ కూడా చూస్తే ఏమన్నా నాగ చైతన్య గారి యాక్షన్ కానీ, సాయి పల్లవి గారి ఆ మెమరీస్, వాళ్ళిద్దరూ లవ్ స్టోరీ కమ్ తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్, తర్వాత ఆయన ఎక్కడో సముద్ర తీరాన వాళ్ళకి పాకిస్తాన్ వాళ్ళు అటాక్ చేయడం, పాకిస్తాన్లో వీళ్ళు బందీ కావడం, ఒక ట్రైలర్లోనే మనకు సినిమా కథను చెప్పి చెప్పినట్టుగా చెప్పేశారు చందు మొండేటి గారు. ఇంకోది ఏంటంటే చందు మొండేటి గారి స్పెషాలిటీ ఈ సినిమాలో సస్పెన్స్. ఇప్పుడు ట్రైలర్ చూసిన వాళ్ళకి అరే నాగ చైతన్య సాయి పల్లవి కలుస్తారా, పాకిస్తాన్లో వీళ్ళకి ఏంటి గొడవ అసలు అని చాలా మనకు దాంట్లో చూపించిన దాంట్లో మనకి చూసుకుంటే చాలా మంది యాక్టర్స్ కూడా కనబడుతున్నారు. ఎక్కువ నాగ చైతన్య గారు అండ్ సాయి పల్లవి మీదే కాన్సన్ట్రేషన్ పెట్టారు కాబట్టి సాంగ్స్ నిజంగా దేవిశ్రీ ప్రసాద్ గారు పుష్ప తర్వాత మళ్ళీ ఈ సినిమానే చేస్తున్నారు కాబట్టి సాంగ్స్ ఆల్రెడీ చాటర్ బస్టర్ అయినాయి. మెలోడీ సాంగ్స్ అయితే అసలు బుజ్జి తల్లి సాంగ్ అయితే ఎవరు చూసినా ఆ సాంగే పాడుతున్నారు, బుజ్జి తల్లి బుజ్జి తల్లి అని. దాని తర్వాత మనకు బుజ్జి తల్లి సాంగ్ తర్వాత శివతాండవం. ఇప్పుడు ఫిబ్రవరి అంటేనే శివార్పణం అని ఉంటుంది మీకు అంతా శివరాత్రి సీజన్ కాబట్టి ఆ సాంగ్ కూడా 70 mm మీద బూస్ బంప్స్ తెప్పిస్తుంది ఒక్కొక్కరికి. అది కూడా ట్రైలర్లో చూపించారు సాయి పల్లవి గారు డ్యాన్స్ అండ్ దాంతో మళ్ళీ నాగ చైతన్య గారు కూడా డ్యాన్స్. దీంట్లో ఒక షాట్ ఉంది, శేఖర్ మాస్టర్ గారు, అది శేఖర్ మాస్టర్ గారు చేయించారో లేదా సాయి పల్లవి గారు ఓన్గా చేశారో తెలియదు కానీ ఒక భరతనాట్యం సింపుల్గా నడుము తిప్పుతారు సాయి పల్లవి గారు, అది హైలస హైలస సాంగ్లో. అది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి నిజంగా. ఆర్ట్ డైరెక్టర్ కానీ కెమెరామెన్ కానీ చందు మొండేటి గారు ఆల్రెడీ ఆయన పేరు అంత ఎక్కువ రావటం లేదు కానీ కార్తికేయ 2తో ఆయన కూడా పాన్ ఇండియా డైరెక్టరే. కార్తికేయ 2తో ఎంత సంచలనం సృష్టించారు, అంత బ్లాక్ బస్టర్ హిట్ కొట్టి వచ్చి చందు మొండేటి గారు ఇప్పుడు నాగ చైతన్య గారితో ఈ సినిమా తీయడం చాలా 1.5 ఇయర్ నుంచి మత్స్యకారుల జీవితాల్లో ఎలా ఉంటాయో అసలు ఏం అని మొత్తం ఆవాభావించుకొని వాళ్ళ నేచర్లో ఆయన దిగిపోయారు నాగ చైతన్య గారు. నిజంగా నాగ చైతన్య గారి హార్డ్ వర్క్ ఈ సినిమా కంపల్సరీ ట్రైలర్లోనే అనిపిస్తుంది నేషనల్ అవార్డ్ విన్నింగ్ పర్ఫార్మెన్స్ అని. నిజంగా సినిమా రిలీజ్ అయినాక చూడాలి. అందరూ పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తున్నారు ఈ ట్రైలర్కి. మామ కొట్టారు సంక్రాంతి వస్తున్నాంతో, అల్లుడు కూడా తండేలతో కొట్టాడు. ఈ మామ మేనమామ మేనల్లుడు ఇద్దరు కలిపి జనవరి ఫిబ్రవరి పంచుకోబోతున్నారు అని చెప్తున్నారు. నిజంగా నాది కూడా ఇది walk my own compulsory Thandel cinema లవర్స్కి కానీ కనెక్ట్ అయితే మళ్ళీ ఫ్యామిలీ ఆడియన్స్కి సాయి పల్లవి కూడా రప్పించే స్వభావం ఉంది. అక్కినేని ఫ్యాన్స్, సాయి పల్లవి ఫ్యాన్స్ వీళ్ళందరూ కలిసి మళ్ళీ ఒక థియేటర్లో ఒక 100 crores movie Thandel first Naga Chaitanya గారి కెరీర్లో కాబోతుంది అనుకుంటున్నాను. నిజంగా నాగచైతన్య గారు అండ్ చందుమోటి కాంబినేషన్లో ఇది రెండో మూవీ. ప్రేమం ఎంత బ్లాక్ బస్టర్ అయింది, అది కూడా లవ్ స్టోరీ అండ్ మొత్తం క్లాస్గా ఉంటుంది. దీంట్లో క్లాస్ మాస్ మిస్ చేసి నాగచైతన్యతో కూడా ఫైట్స్ కూడా చేయించారు. మొత్తం నేచర్, ఇప్పుడు ఎక్కువ నేచర్ సినిమాలు అంటే అందరూ మలయాళం సినిమాలనే కోరుకుంటున్నారు. కానీ thandel కూడా ఒక నేచర్, మన నేచర్కి సంబంధించింది. అండ్ మన మత్స్యకారుల జీవితాలు వైజాగ్లో కానీ శ్రీకాకుళంలో కానీ వీళ్ళు చేసే పని ఎంత కష్టంగా ఉంటుందో, అసలు వాళ్ళు ఎంత ఇష్టంగా చేపలు పడతారు, ఇవన్నీ చూపించడం జరిగింది మూవీలో. నిజంగా నాగచైతన్య గారి పర్ఫార్మెన్స్ అండ్ సాయి పల్లవి వీళ్ళిద్దరు the best acting award winning అవుతారని నా అనుకుంటూ ట్రైలర్కి అయితే అద్భుతమైన రెస్పాన్స్ ఉంది. నాకు కూడా ఎప్పుడెప్పుడు సినిమా చూడాలనే అనిపిస్తుంది. కాబట్టి నిజంగా thandel వాస్ట్ ఫిబ్రవరి 7th రోజున ఒక మళ్ళీ సినిమా థియేటర్కి జనాలు క్యూ కడతారేమో అని అనిపిస్తుంది. నిజంగా ఫిబ్రవరి ఎగ్జామ్ సీజన్ అయినా ధైర్యంగా రిలీజ్ చేస్తున్నారంటే మేకర్స్కి ఆ స్టోరీ మీద నమ్మకం, అండ్ నాగ చైతన్య గారు అండ్ సాయి పల్లవి గారి మీద నమ్మకం అనుకోవాలి. నిజంగా అల్లు అరవింద్ గారికి హ్యాట్సప్ చెప్తూ చిన్న హీరోల్ని కూడా ఆయన ఎంకరేజ్, అంటే టైప్ 2 హీరోలో ఇంతవరకు 100 కోట్లు ఎవరు కొట్టలేదు, జస్ట్ నాని గారు దగ్గర వచ్చి ఆగిపోయారు. నెక్స్ట్ మన నాగచైతన్య గారు ఆ వరుసలో ముందొచ్చి 100 కోట్లు కొట్టబోవాలి టైప్ 2 హీరోలో అని నేను అనుకుంటూ హ్యాట్స్ ఆఫ్ టు నాగ చైతన్య గారు అండ్ సాయి పల్లవి గారు. All the best also. Thandel movie compulsory hit అవుతుందని మా అభిప్రాయం అండి. మీ అభిప్రాయం ఏందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ నాగ చైతన్య గారు సాయి పల్లవి జోడి మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.